హాయ్ అండి, నమస్తే. నేను మీ Sonia. Welcome back to our channel ismart sonisiva. ఈరోజు మన వీడియోలో చల్ల చల్లని స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని చూపించబోతున్నాను. ఈ సమ్మర్లో ఏదైనా కూల్గా తాగాలనిపిస్తే బెస్ట్ మిల్క్ షేక్ అని చెప్తాను నేనైతే. ఇది చాలా చాలా ఈజీ ప్రాసెస్లో చేసుకోవచ్చు. అలాగే మనం స్ట్రాబెర్రీస్ తెచ్చుకున్నప్పుడు పుల్లగా ఉంటాయి కదా, అవి తినాలంటే చాలా కష్టంగా అనిపిస్తుంది. అలాంటి టైంలో ఇలా ఒకసారి స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ని ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుంది. వీడియోని స్కిప్ చేయకుండా చూసేయండి. ముందుగా ఒక మిక్సీ జార్ తీసుకొని అందులోకి ఒక కప్పు దాకా స్ట్రాబెర్రీస్ని క్లీన్ చేసుకొని ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. స్ట్రాబెర్రీ స్వీట్నెస్ని బట్టి ఇక్కడ షుగర్ అనేది యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ 2 టేబుల్ స్పూన్స్ దాకా షుగర్ యాడ్ చేశాను. అలాగే ఒక 5-6 ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకొని ఒకసారి ఈ స్ట్రాబెర్రీస్ని కొంచెం క్రష్ అయ్యే విధంగా మిక్సీ పట్టుకోవాలి. లేకపోతే మనం ముందే పాలు యాడ్ చేసేస్తే కనుక స్ట్రాబెర్రీస్ అనేవి గ్రైండ్ అవ్వవు. సో ఇప్పుడు ఇందులోకి కాచి చల్లార్చి ఫ్రిడ్జ్లో పెట్టుకున్న 2 కప్స్ దాకా మిల్క్ని వేసుకోవాలి. ఇక్కడ నేను చెప్పే క్వాంటిటీ వచ్చేసి 2 గ్లాసెస్ దాకా అవుతాయి. దాన్ని బట్టి మీరు ఇంగ్రీడియంట్స్ అన్నీ పెంచుకోండి. సో ఇప్పుడు ఇందులోకి 2 స్కూప్స్ దాకా స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని అయితే వేసుకోవాలి. ఇక్కడ స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్కి బదులుగా వెనిలా ఐస్ క్రీమ్ అయినా యూజ్ చేసుకోవచ్చు. సో అంతేనండి, ఎమ్మీ అయినా టేస్టీ అయినా cool cool strawberry milk shake అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు ఒక సర్వింగ్ గ్లాసెస్ తీసుకొని చక్కగా వీటిలోకి సర్వ్ చేసేసుకోవడమే. మీకు ఇష్టమైతే ఈ స్టేజ్లో ఐస్ క్యూబ్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. బట్ మనం అన్ని చల్లటియే వాడాం కాబట్టి ఐస్ క్యూబ్స్ అయితే అవసరం లేదు. సో ఇలా 2 గ్లాసుల్లో కూడా సర్వ్ చేసుకున్న తర్వాత పైనుంచి కొంచెం మీకు ఇష్టమైతే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేసేయచ్చు. నేనైతే స్ట్రాబెర్రీ ఐస్ క్రీమ్ని వేస్తున్నాను. పైనుంచి సన్నగా కట్ చేసుకున్న స్ట్రాబెర్రీ పీసెస్ని, అలాగే ఇష్టమైతే డ్రై ఫ్రూట్ని కూడా వేసుకోవచ్చు. నేనైతే సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పుని, జీడిపప్పుని కూడా వేసానన్నమాట. సో అంతేనండి, చల్ల చల్లని స్ట్రాబెర్రీ మిల్క్ షేక్ అయితే రెడీ అయిపోయింది. ఈ సమ్మర్లో తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చాలా ఈజీ ప్రాసెస్ కదా, 5 నిమిషాల్లో చేసేసుకొని చక్కగా పిల్లలకి పెద్దలకి చక్కగా ఇచ్చేసేయచ్చు. సో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేశాక ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నాతో షేర్ చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. ఈ వీడియో అయితే ఇంతే. మరొక మంచి వీడియోతో మళ్ళీ వచ్చేస్తా. అంతవరకు సెలవు. Bye all.